కడపలో Jagan కి మరొక షాక్ తగలబోతోందా? కూటమి అందుకు సర్వం సిద్ధం చేస్తుందా? ప్రధానంగా మేయర్ పదవి పదవికి సంబంధించి, అది కూడా కడప నగర మేయర్ విషయానికి సంబంధించి వాస్తవానికి కడప అనేది కంప్లీట్గా వైసీపీకి అనుకూలమైన ప్రాంతం. అయితే ఇప్పుడు ఆ వైసీపీ దక్కించుకున్న మేయర్ పీఠం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వైసీపీకి దూరం చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుందట. పదవిలో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇప్పటికే ఫైర్ బ్రాండ్గా మారి ముఖ్యంగా ఇక్కడ వైసీపీని కంట్రోల్ చేసే పని అయితే చేపట్టారు. తాజాగా కడప మేయర్ పీఠాన్ని వైసీపీకి దూరం చేసే ప్రక్రియలో ఆయన కీలక భాగస్వామ్యం పోషిస్తున్నారు, ప్రధాన పాత్ర పోషిస్తున్నారు అనేది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎలాగ ఆయన్ని పదవీచ్యుతుని చెయ్యాలి అనేది అయితే న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకుంటున్నారట. ఇప్పుడు ఇదే కడపలో ఒక రాయలసీమలో ఒక హాట్ టాపిక్గా మారింది. ఇక అసలు ఏం జరిగింది అంటే కడప మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా వైసీపీ నాయకుడు సురేష్ బాబు ఉన్నారు. అయితే ఈయన్ను తప్పించాలి అనేది కూటమి ప్రభుత్వ ఆలోచన. దీనిలో భాగంగానే ఆయన మేయర్గా ఉంటూనే కడప కార్పొరేషన్ పరిధిలో సొంతంగా కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారు అనేది మాధవిరెడ్డి ప్రధానంగా గుర్తించారట. ఈ విషయాన్ని సర్కారుకు కూడా ఆమె చేరవేశారు. దీంతో ప్రభుత్వం మొత్తం కూపీలాగుతుంది. మేయర్ వ్యవహారం, ఆయన కాంట్రాక్ట్ కంపెనీ, అలాగే చేపట్టిన పనులు, తీసుకున్న సొమ్ములు, ఇలా అన్ని విషయాలపైన విజిలెన్స్ ఇప్పటికే విచారణకు కూడా ఆదేశించింది. ఆ తర్వాత ఆ నివేదిక ఆధారంగా వేటు వేయడానికి రంగం సిద్ధమవుతోంది అనేది. అంటే ఇప్పుడు మేయర్ సురేష్ బాబు విషయానికి కనుక వస్తే వ్యక్తిగతంగా ఆయన ఒక ప్రముఖ కాంట్రాక్టర్. అయితే మేయర్ పదవి చేపట్టిన తర్వాత తన కాంట్రాక్ట్ కంపెనీ భార్య అలాగే కుమారుడి పేరుతో అయితే మార్చారు. అయినప్పటికీ ఆయన ఆధ్వర్యంలోని కార్పొరేషన్ తరపున ఈ కంపెనీకే ఎక్కువగా పనులు దక్కాయి అనేది. ఈ క్రమంలో ప్రజాధనం కోట్లలో సురేష్ బాబు కంపెనీకి చేరింది అనేది కూడా ప్రధాన అభియోగం. ఈ ఆరోపణలపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణకైతే ఆదేశించింది. కడప నగరంలో అభివృద్ధి పనులు ఇష్టారాజ్యంగా తన కుటుంబానికి చెందిన కాంట్రాక్ట్ సంస్థ ఎంఎస్ వర్ధిని కన్స్ట్రక్షన్స్ ద్వారా చేయించినట్లు గనక ఇప్పటికే విజిలెన్స్ అయితే ఆధారాలు సేకరించిందట. మేయర్ పదవిలో ఉంటూ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఆయన తన కుటుంబ సభ్యులకు పనులు వేయవచ్చా అనేది లేదా అనే అంశం మీదే ఇప్పుడు న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. ఈ కంపెనీ డైరెక్టర్లుగా మేయర్ కుమారుడు అమరేష్, భార్య జయశ్రీ ఉన్నారు. కార్పొరేషన్ చట్టం నిబంధనలు అతిక్రమించినందున పదవులకు అనర్హులవుతారనే సమాచారాన్ని కమిషనర్ మనోజ్ రెడ్డి నుంచి రాతపూర్వకంగా కూడా తీసుకున్నారట. ఇదే విషయాన్ని మేయర్కి సైతం తెలియజేస్తూ కమిషనర్ లేఖ రాశారు. దీనిపై మేయర్ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. దీంతో కమిషనర్ ఇచ్చిన సమాచారంతో విజిలెన్స్ ప్రభుత్వానికి విచారణ నివేదిక అందించింది. ఈ క్రమంలోనే త్వరలోనే సురేష్ బాబుపై వేటు పడే అవకాశం ఉంది అనేది, అదే కనుక జరిగితే Jagan ఇలాకాలో వైసీపీకి ఒక బిగ్ షాక్ ఇచ్చినట్టు అవుతుంది కూటమి ప్రభుత్వం.